దేవుడికి దహన సంస్కారాలంటేనే సందేహం వచ్చిందా? నిజమే, పూరీ జగన్నాథుడి సన్నిధిలో రథయాత్రకు ముందు జరుగుతుంది. దీన్ని నవకళేబర ఉత్సవం అంటారు. కేవలం అధిక ఆషాఢంలో మాత్రమే జరిగే ఈ ఉత్సవం ప్రత్యేకత ఏంటంటే, ఏటా ఆషాఢ శుద్ధ విదియ రథయాత్ర జరుగుతుంది. ఆషాఢమాసం అధికం వచ్చినప్పుడు మాత్రం రథయాత్రకు ముందు నవకళేబర ఉత్సవం నిర్వహించి కొత్త విగ్రహాలు గర్భగుడిలో పెట్టి ఆ తర్వాత రథయాత్ర చేస్తారు. హిందూ ధర్మం ప్రకారం జీవులు జీర్ణించిన శరీరాన్ని విడిచిపెట్టి కొత్త శరీరాన్ని దాల్చక తప్పదనే సత్యాన్ని గుర్తు చేసేందుకే జగన్నాథుడి విగ్రహాలకు దహన సంస్కారాలు నిర్వహిస్తారు. గర్భగుడిలో నుంచి విగ్రహాలను బయటకు తీసుకొచ్చి దహన క్రియలు చేస్తారు. ఒడిశా రాష్ట్రం మొత్తం ఉమ్మడిగా పదకొండు రోజుల పాటు మైల పాటిస్తుంది. పూరీ జగన్నాథుని రథయాత్రకు ముందు జరిగే నవకళేబరోత్సవం కార్యక్రమం ఏటా జరగదు. కేవలం అధిక ఆషాఢమాసం వచ్చినప్పుడే ఈ వేడుకను నిర్వహిస్తారు. చివరిసారిగా రెండు వేల పదిహేనులో ఈ వేడుక జరగ్గా మళ్లీ రెండు వేల ముప్పై ఐదులో నిర్వహిస్తారు. సాధారణంగా ఈ నవ కళేబరోత్సవం ఎనిమిది, పదకొండు, పంతొమ్మిది సంవత్సరాల వ్యవధిలో జరుగుతూ ఉంటుంది. గతంలో పంతొమ్మిది వందల పన్నెండు, పంతొమ్మిది వందల ఇరవై, పంతొమ్మిది వందల ముప్పై ఒకటి, పంతొమ్మిది వందల యాభై, పంతొమ్మిది వందల అరవై ఎనిమిది, పంతొమ్మిది వందల డెబ్భై ఏడు, పంతొమ్మిది వందల తొంభై ఆరు సంవత్సరాల్లో ఈ వేడుక నిర్వహించారు. మహాభారతం పరంగా శ్రీకృష్ణుడు అవతార పరిసమాప్తి జరిగింది జ్యేష్ఠమాస చివర్లో. కానీ అధిక ఆషాఢం వచ్చిన కొన్ని రోజుల తర్వాత అర్జునుడు చూశాడు. కృష్ణుడంటే అమితమైన ఇష్టం ఉండే అర్జునుడు ఆ శరీరం చూసి తీవ్రమైన వేదనలో మునిగిపోతాడు. ఆ తర్వాత తన సోదరులు అందరితో కలిసి దహన సంస్కారాలు నిర్వహిస్తాడు. అందుకే అధిక ఆషాఢ శుద్ధ పాడ్యమి రోజు దహన క్రియలు చేస్తారు. ఆ పదకొండు రోజులు మైలు పాటిస్తారు. పదకొండు రోజులు తర్వాత శుద్ధి చేస్తారు. సరిగ్గా పన్నెండో రోజున సముద్రం ఒడ్డుకు కొట్టుకొచ్చిన దుంగలతో మళ్లీ విగ్రహాలు చెక్కించి గుడిలో ప్రతిష్ఠించరు. ఇలా అధిక ఆషాఢం వచ్చిన ప్రతిసారీ చేస్తారు. ఏ దేవాలయంలో అయినా గర్భగుడిలో దేవుడి విగ్రహాలు ప్రతిష్ఠిస్తారు. కానీ పూరీ జగన్నాథుడి విగ్రహాలను ఎందుకు ప్రతిష్ఠించరనే సందేహం చాలామందిలో ఉంటుంది. అయినా గర్భగుడిలో ఉన్న స్వామిని కదపరు, ఉత్సవ విగ్రహాలని ఊరేగిస్తారు. కానీ ఇక్కడ మాత్రం ప్రధాన విగ్రహాలని ఓ చోట నుంచి మరో చోటుకు మార్చటం వల్ల వాటికి ఉండే తేజస్సు రాను రాను తగ్గిపోతుంది. మరీ ముఖ్యంగా విగ్రహాల ప్రతిష్ఠ చేసేటప్పుడు వాటి కింద యంత్రం వేస్తారు. నిత్యం ఆరాధనోత్సవాలు, అభిషేకాలతో స్వామివారి తేజస్సు మరింత పెరుగుతుంది. కానీ ఈ విగ్రహాలను జనం మధ్యలోకి తీసుకెళ్లి తిరిగి తీసుకురావడం వల్ల వాటి తేజస్సు తగ్గిపోతుంది. మరీ ముఖ్యంగా జీవులు జీర్ణించిన శరీరాన్ని విడిచిపెట్టి కొత్త శరీరాన్ని దాల్చక తప్పదనే సత్యాన్ని గుర్తు చేయడానికి పూరీలోని జగన్నాథ, బలభద్ర, సుభద్ర, సుదర్శనుల జీర్ణించిన విగ్రహాలను తొలగించి కొత్త విగ్రహాలను ఏర్పాటు చేయటం అనాదిగా వస్తోందని చెబుతారు. విగ్రహాలు చెక్కడం, రంగులు అద్దడం పూర్తయ్యాక యాత్రకు ముందు రోజు అసలు ప్రక్రియను ప్రారంభిస్తారు. పాత విగ్రహం నుంచి తీసిన బ్రహ్మ పదార్థాన్ని కొత్త విగ్రహంలో ఉంచుతారు. అసలు ఆ బ్రహ్మ పదార్థం అంటే ఏమిటి, అదెలా ఉంటుంది అన్నది ఎవరికీ తెలియదు. దాన్ని ఇప్పటివరకు కనీసం ఆ ఆలయంలోని పండితులు కూడా చూడలేదు. ఈ బ్రహ్మ పదార్థం మార్పిడి ప్రక్రియ చాలా రహస్యంగా, అత్యంత నియమ నిష్ఠలతో జరుగుతుంది. పూరీ జగన్నాథుని శ్రీమందిరంలోనే ఈ ప్రక్రియను నిర్వహిస్తారు. ఈ కార్యక్రమం జరగటానికి ముందు ఆలయాన్ని మొత్తం ఎవరూ లేకుండా జల్లెడ పడతారు. బ్రహ్మ పదార్థాన్ని మార్చే నలుగురు దైదాధిపతుల కళ్లకు ఏడు పొరలుగా వస్త్రాలను కడతారు. ఆపై గర్భగుడిని చీకటిగా చేస్తారు. పూరీ పట్టణం మొత్తం కరెంటు కట్ చేస్తారు. పాత విగ్రహాల నుంచి తీసిన బ్రహ్మ పదార్థాన్ని కొత్త విగ్రహాల్లో ప్రవేశపెట్టిన తర్వాత జగన్నాథుడి ఉత్సవాలు ప్రారంభమవుతాయి. సాధారణంగా ఏ ఆలయంలోనైనా భగవంతుడు భార్యాసమేతుడై కొలువుతీరి ఉంటాడు. పూరీ క్షేత్రంలో జగన్నాథుడు మాత్రం తన సోదరుడు బలభద్రుడితోనూ సోదరి సుభద్రతోనూ కొలువుతీరి సేవలందుకుంటాడు.